అండ్ మహిళగా చెప్పండి, రాష్ట్రంలో అసలు లా అండ్ ఆర్డర్ లేదు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏం చెప్పండి, నిజంగానే లా అండ్ ఆర్డర్ లేదంటారా?
ఎందుకు లేదండి, బాగానే ఉంది. ఈ ప్రభుత్వం వచ్చాక చాలా గంజాయి అరికట్టారు. పిల్లలు కూడా ఒక దారిలో నడుస్తున్నారు. స్కూలులో కూడా ఒక జాంకాయ రూపంలో, ఒక చాక్లెట్ రూపంలో గంజాయి నడిచేది. ఈరోజు అలాంటి ప్రభావం ఏమీ లేదు. పిల్లలు కూడా చక్కగా మారుతున్నారు. మాకు కొంచెం ధైర్యం వచ్చింది ప్రభుత్వం వచ్చి.
అంటే ఇప్పుడు రాష్ట్రంలో ఏదైతే అరెస్టులు చేస్తున్నారో, మహిళల మీద కించపరిచి మాట్లాడిన వ్యక్తిని అరెస్ట్ చేసినా కూడా అది తప్పు అన్నట్టుగా మాట్లాడుతున్నారుగా.
ఎందుకు తప్పండి? ఇప్పుడు మాట్లాడిన మాట ఆడోళ్ళని ఈ ఈ ప్రభుత్వంలో ఆడోళ్ళని గౌరవించే ప్రభుత్వం ఇది. అంటే వాళ్ళు అలా మాట్లాడేవాళ్ళు ఆడోళ్ళని ఎట్ట పడితే అలాగా చండాలంగా మాట్లాడతాం. ఇప్పుడు మా నారా చంద్రబాబు నాయుడు గారి భార్యని మాట్లాడిన వాళ్ళు ప్రతి ఒక్క ఆడదాన్ని కూడా ఆడపడుచు అనుకోకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా నీచంగా మాట్లాడారు. అలాంటప్పుడు ఈ ప్రభుత్వం వచ్చాక అలాంటి వాళ్ళని శిక్షిస్తే తప్పులేదండి.
అంటే మరి వాళ్ళు అంటున్నారుగా అన్యాయం అక్రమం, మేము అసలు ఏం మాట్లాడలేదు, మమ్మల్ని అన్యాయంగా అక్రమంగా ఇబ్బందులు గురి చేస్తున్నారు, మమ్మల్ని మమ్మల్ని చంపేసేట్టున్నారు అన్నట్టు మాట్లాడుతున్నారు.
రికార్డులు ఉన్నాయి కదండి, రికార్డులు తీస్తున్నారు కదా, రికార్డుని బట్టే కదా. రికార్డులు చూసి వాళ్ళ వాయిస్లు, వాళ్ళ మనుషులు వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఉండబట్టే కదా వాళ్ళు తీసి ఇప్పుడు వాళ్ళని అరెస్ట్ చేసేది. మామూలుగా కాదు కదా, వాళ్ళంటే అక్రమంగా అరెస్టులు చేసేసేవాళ్ళు ఏదో ఒక సృష్టించి. అది కాదు కదా, వీళ్ళు పర్టిక్యులర్గా చూసి అరెస్ట్ చేస్తున్నారు, దానిలో తప్పులేదు.
గతంలో కూడా మనం చూసాం, ముఖ్య ముఖ్యమంత్రి స్థాయి నుంచి కింద స్థాయి దాకా ఎవరైతే అధికారులు కానీ మంత్రులు కానీ చెప్పారు, ఎవరైతే కించపరిచే విధంగా చూసినా మా మీ అనేది ఏం తేడా లేకుండా అరెస్ట్ చేస్తామని చెప్పారు. అలాగే ఇప్పుడు అరెస్టుల పరం కొనసాగుతుంది కదా, దీన్ని కూడా వాళ్ళు ఎందుకని జీర్ణించుకోలేకపోతున్నారు అంటారు? ఇంకా మహిళల్ని కించపరుస్తూనే ఉంటాం, మా మహిళలు అంటే మాకు తక్కువ అనే భావం ఎందుకు కలుగుతుంది అంటారు వైసీపీలో? వాళ్ళ నాయకత్వం లోపం అంటారా, లేకపోతే ఎవడిష్టం వచ్చాడు వాడు మాట్లాడచ్చు అనే అహంభావం అంటారా? ఆడ
ఏమండి, ఫస్ట్
చట్టాలు మేము ఏం చేయలేము అన్నట్టుగా అనుకుంటున్నారు వాళ్ళు.
ఫస్ట్ పెద్ద ఆయన దగ్గర నుంచే మంచితనం రావాలి. ఏంటి, పెద్దోళ్ళ దగ్గర నుంచే మంచితనం నేర్చుకుంటే కింద స్థాయిని దాకా బాగుంటుంది. అది పెద్దోళ్ళ దగ్గర లోపం ఉన్నప్పుడు కింద స్థాయి వాళ్ళు ఏం నేర్చుకుంటారు ఇంకా? అందుకని కింద స్థాయి వాళ్ళు కూడా అదే అలవాటు వచ్చేసింది. ఇప్పుడు ఒక ముఖ్యమంత్రిగా ఆయన ఏం మాట్లాడుతున్నారు ఆయనకి తెలవలేదు కాబట్టి ఇప్పుడు కింద స్థాయి వాళ్ళు కూడా అలాగే మాట్లాడుతున్నారు. ఇప్పుడు అదేంటి, ఇప్పుడు ఉన్న ప్రభుత్వంలో ఇప్పుడున్న ప్రభుత్వంలో పెద్ద స్థాయి పెద్ద ఆయనకి ఎలా గౌరవించాలో ఎలా మర్యాదించాలో ఆడవాళ్ళకి తెలుసు కాబట్టి చిన్నవాళ్ళ కాడి నుంచి భయపడుతున్నారు ఏది మాట్లాడాలన్నా. అందులో భయం లేదు, తెగింపు, గర్వం, అహంకారాలు
అంటే ప్రజలు ఎంత తీర్పిచ్చినా కూడా మార్పు ఎందుకు రావట్లేదు అంటారు వాళ్ళు?
రావాలి. రాకపోతే నష్టపోయేది వాళ్ళే.
ఇప్పుడు ప్రజల్లో మార్పు రాకపోతే నష్టపోయేది వాళ్ళే. ఇప్పుడు ప్రజల్లో అంత కఠినంగా బుద్ధి చెప్పారంటే దేని మూలాన? ఆ మాటల మూలాన, వాళ్ళు చేసే ప్రవర్తనలు, వాళ్ళు చేసే హత్య రాజకీయాలు, హత్యల గురించి ప్రతి ఒక్క మహిళను కించపరిచే విధంగా అక్కడ ఎక్కడైతే ఆడపడుచు వెళ్తుందో ఆ బిడ్డకి రక్షణ లేక ఆడపిల్ల బయటికి వెళ్ళిందంటే ఇంటికి వచ్చే వరకు తల్లి భయపడుతూ బ్రతకాల్సి వచ్చింది. కాబట్టి ఆ ప్రభుత్వానికి సరైన గుణపాఠం చెప్పారు.
కానీ చెబుతున్నాడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మహిళలకు ఏం చేయలేదు, నేను ఉండగానే మహిళలు చాలా చేశానని చెప్పి చెప్తున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి గారు.
ఏం చేశారండి మహిళలకి? ఏం చేశారు? ఒకటి చూపిమనండి. ఒక మహిళకు ఒక ఒకటి చేసామని చూపించమనండి. చంద్ర చంద్రబాబు నాయుడు గారు బాగానే చేస్తున్నారు మహిళలకి. మహిళలు కొంచెం ధైర్యంగా తిరుగుతున్నారు. ఒకటి, మా బిడ్డలు మా పాడైపోకుండా గంజాయి నరికట్టారు. లా అండ్ ఆర్డర్ బాగానే ఉంది. ఏంటి, మా పిల్లలు బాగుంటేనే మేము బాగున్నట్టు. మా పిల్లల భవిష్యత్తు గురించేగా మేము బతికేది. పెద్దవాళ్ళు వాళ్ళు బాగుంటున్నారు, మేము సంతోషపడుతున్నాం. లా అండ్ ఆర్డర్ బాగుంది.
అంటే ఇక్కడ రాష్ట్రంలో మరి మహిళలకు ప్రత్యేకమైన పథకాలు ఇచ్చారు కదా, పథకాలు ఏం పథకాలు కూడా సరిగ్గా అందట్లేదనే మాట మాట్లాడుతున్నాడుగా.
అది కరెక్ట్ కాదండి. పథకాలు అనేది ప్రతి ఒక్క ఇంటికి ప్రతి ఒక్క పథకం బాగానే అందుతుంది. పింఛన్ పరంగా కానీ, రేషన్ పరంగా కానీ, ప్రతి ఒక్క పథకం పిల్లలకి తల్లికి వందనం పథకం కానీ ప్రతి ఒక్కటి న్యాయబద్ధంగా చేస్తానన్న తీరులో చేసి చూపించారు.
అంటే గతంలో వాగ్దానం చేసిన ఆయన మోసం చేయడం చంద్రబాబు సిద్ధహస్తుడు అని చెప్పి అంటున్నాడు కదా.
చూపించండి, ప్రతి ఒక్క గడపకి వెళ్ళినా ఈరోజు అన్యాయం మాట్లాడతారో న్యాయం మాట్లాడతారో తెలుస్తుంది కదా, వాళ్ళనే తిరగమానండి.
సరే, అలాగే మైనార్టీ సంబంధించి మీ మైనార్టీలకు సంబంధించిన దాంట్లో గత ప్రభుత్వం ఎలా ఉంది, ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏం చేస్తుందని మీరు అంటారు?
ఈ ఈ ప్రభుత్వంలో మైనార్టీలకి ఒక గుర్తింపు వచ్చింది. మైనార్టీ అంటే ఏంటో తెలవదు, బీసీ అంటే ఏంటో తెలవదు, ఎస్టీ అంటే ఏంటో తెలవదు. అలాంటి ప్రభుత్వంలో గత ప్రభుత్వం, ఈ ప్రభుత్వంలో అందరినీ అందరినీ గుర్తించి ఒక గుర్తింపు తీసుకొచ్చిన ప్రభుత్వం ఏదన్నా ఉందంటే ఇదే ప్రభుత్వం.
గతంలో మీ మహిళలకు సంబంధించిన ఏదైతే షాదీఖానా కానీ, షాదీఖానాలకు సంబంధించిన కానీ, లేకపోతే పెళ్ళిళ్ళు చేసుకోవడానికి కానీ పథకాలు అంటూ ఉండేవి, కొంచెం డెవలప్మెంట్కి సంబంధించిన అంశాలు ఉండేవి. ఇప్పుడు అవి అందుతున్నాయి అంటారు మీకు?
ఇప్పుడు అందుతున్నాయండి. గత ప్రభుత్వంలో ఏది వర్కౌట్ అవ్వలేదు, ఎవరికి వచ్చిన దాఖలు కూడా లేవు. రెండు వేల పద్నాలుగులో ఈ ప్రభుత్వం ఉండి మా ముస్లింకి షాదీ చేసుకుంటే ప్రతి ఒక్క పిల్లకి యాభై వేలు చొప్పున ఇచ్చారు ఆర్థిక సహాయంగా. పేద కుటుంబం కానీ అది ఉన్న కుటుంబం కానీ షాదీ జరిగిందంటే యాభై వేలు ఖచ్చితంగా వచ్చినాయి.
మరి అలాగే చూసుకుంటే తిరుపతి లడ్డు వ్యవహారంలో కల్తీ జరిగిందని చెప్పి గతంలో టీడీపీ ప్రభుత్వం, టీడీపీ నాయకులు చెప్పారు. ఇప్పుడు దాన్ని బయటకు వస్తున్నా కూడా మేమేం అక్రమం చేయలేదు, అన్యాయం చేయలేదు, తిరుపతి ప్రాసెస్ అనే వీళ్ళు గవర్నమెంట్ అపహాస్యం చేస్తుంది, తిరుపతి ప్రాముఖ్యతను పోగొడుతుందని చెప్పి అంటున్నారు. నిజంగా పనిచేస్తున్నారు?
మరి గత ప్రభుత్వంలో చెడిందో మంచి ఉందో వాళ్ళకే తెలవాలి. ఈ ప్రభుత్వం వచ్చాక నిన్న మొన్న అంబటి రాంబాబు గారు మాట్లాడుతున్నారు, లడ్డు ఏ క్లాస్గా ఉంది, వసతులు చాలా బాగున్నాయి, చాలా చక్కగా జరుగుతుంది తిరుపతి అని ఆయనలే మాట్లాడుతున్నారు కదండి. వాళ్ళకే తెలుస్తుంది కదా గతంలో ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉందంటే వాళ్ళే చెప్పేవాళ్ళుగా. మా ప్రభుత్వంలో బాగుంది, ఇప్పుడు చండాలంగా ఉంది, లడ్డు బాగలేదు, సౌకర్యాలు బాగలేవు అని చెప్పేవాళ్ళు కదా. నిన్నే కదా చెప్పారు, నిన్న మొన్న చెప్పినట్టున్నారు కదా. మరి అదే ఉదాహరణ తీసుకోవచ్చు వాళ్ళు.
అంటే అంటే మరి లోకల్ నాయకుడు ఎందుకు కనపడలేదు? అక్కడ ఉన్న కరుణాకర్ రెడ్డి కనపడలేదు, మరి ఈయనకి ఎందుకు ఎలా కనపడింది అంటారు? మరి బాబు
అదే మరి అదే తెలుసుకోవాలి అతను వాళ్ళు తెలుసుకోవాలండి. మనం చెప్పే స్థాయి కాదు, వాళ్ళ వాళ్ళకి మనం చెప్పే స్థాయి కాదు, వాళ్ళే వాళ్ళు తెలుసుకోవాలి.
అంటే రెండున ఏంటంటారు? మనం చెప్పినా కూడా ఏంటంటారు, ప్రజలు చెప్పినా కూడా ఏంటంటారా?
అంతే కదా, ప్రజలు చెప్తే వినలేదనే కదా వాళ్ళు అడిగి వెళ్ళిపోయింది, పదకొండు సీట్లకి వెళ్ళిపోయింది ఎందుకు? అందుకే కదా ప్రజలకి ఒక ఏది కల్పించకుండా ఏది చేయకుండా ఆడపడుచుల్ని కించపరిచి ఎక్కడ చూసిన అత్యాచారాలు, ఆడబిడ్డలను తీసుకెళ్ళి, ఒక ఉదాహరణ అండి, మొన్న ఏదో ఊరు, ఆ ఊర్లో జరిగింది, ఒక పిల్లని తీసుకెళ్ళి ఏదో చేశాడు, పెద్ద వయసు అతను ముసలాయన చేశాడు. ఎమ్మటే నన్నేం చేస్తారనే భయం ఒకటి కలిగి అతనే అతను ఆత్మహత్య చేసుకున్నాడు. ఆ భయం గత ప్రభుత్వంలో ఎవరికన్నా కలిగిందా? అదొకటి చెప్పండి చాలు.
కానీ మీరు ఇట్లా అంటున్నారు కానీ గవర్నమెంట్ వచ్చింది బాగానే ఉందని అంటున్నారు, కానీ ఇంకా భయం నాయకుల్లో కానీ కార్యకర్తలుగా వాళ్ళ కార్యకర్తలకు భయం లేదు, అడ్డగోలుగా వ్యవహారంగా మాట్లాడుతున్నారు కదా, మీరు ఏం చేయగలరు అనే ధైర్యంగా వాళ్ళు ఉన్నారు కదా.
యాండి ఉంది, వాళ్ళకి భయం ఉంది. కాకపోతే ఏంటంటే బయటపడితే మేము ఎక్కడ చులకనైపోతాము, మేము అసలే పదకొండు సీట్లకు వచ్చేసాము, ఇప్పుడు మళ్ళీ మేము భయపడ్డామంటే ఇంకా ఇంకా పదకొండు కూడా రావేమో అనే ఒక ఉదాహరణతో వాళ్ళు అలా కొంచెం మాటలు కొద్దిగా తగ్గినాయిలేండి. మరీ నీచంగా మాట్లాడారు, అది తగ్గిపోయింది, కొంచెం కొంచెం తగ్గుకుంటూ వస్తుంది.
అంటే గతంలో ఎవరైతే రోజా కానీ ఇటు పక్క కొడాలి నాని కానీ ఇలాంటి నాయకులు మాట్లాడేవాళ్ళు ఇప్పుడు ఎందుకు చల్లబడిపోయారంటారు? కేసుల భయంతోనా, లేకపోతే కక్ష సాధింపు చేస్తుంది ఈ గవర్నమెంట్, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని భయంతో పారిపోయారంటారా?
రెడ్ బుక్ ఖచ్చితంగా నడుస్తుంది, నడిచేది నడిచేదే. ఎందుకంటే అది అమలు చేయకపోతే ఇలాంటి వాళ్ళ నోర్లు మూపించలేము. ఎందుకంటే ఇలాంటి నోర్లు ఇంకా లెగిసిపోతాయి, మాలాంటి వాళ్ళు ఇబ్బంది పడతాము, మహిళలకి చాలా అన్యాయం జరిగిద్ది. ఆ రెడ్ బుక్ అనేది నడిస్తేనే వీళ్ళకి కొంచెం భయం కలుగుతుంది.
కానీ నేను అన్నాడు అంబడి అన్నాడు రెడ్ బుక్ లేదు బొడ్డు బుక్ లేదు, మమ్మల్ని ఏం పీకలేరు అని ఒక మాట మాట్లాడుతున్నాడు కదా మరి నిన్న.
సరేలేండి, నిన్న ఎవరో సోషల్ మీడియాలో గత ప్రభుత్వంలో ఏదో పెట్టాడు, పెనమలూరు కేసుని తీసుకెళ్ళి రెడ్ బుక్ ఏంటో చూపించారుగా.
అంటే అది చట్టబద్ధంగా చేశారంటారా లేకపోతే అన్యాయంగా చేశారంటారా?
చట్టబద్ధంగానే చట్టబద్ధంగానే చేశారు.
మరి
చట్టబద్ధం కాకపోతే నువ్వు రోడ్డు మీదకి వచ్చేవాళ్ళు కదా జనం, అంటే జనం రోడ్డు మీదకి వచ్చే మాట్లాడేవాళ్ళుగా, అన్యాయం జరిగింది అన్యాయం జరిగిందని.
మరి రేపు పొద్దున్న రాబోతున్నాడుగా ప్రజలకు మళ్ళీ వచ్చి జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై ఏడులో తిరుగుతాడంటగా.
<laughs> యాండి అది వచ్చినప్పుడు చూద్దాంలేండి, ఇంకా మూడు సంవత్సరాలు ఉంది. ఈ మూడు సంవత్సరాల్లో ఎవరు మంచితనం జరిపితే వాళ్ళకి ఖచ్చితంగా ఓటింగ్ పడిద్ది. ఆ అన్యాయం చేసిన వాళ్ళకి ఖచ్చితంగా బుద్ధి మళ్ళీ చెప్తారు.
కోర్టులు చూస్తే ఏదైతే ఆయన కోర్టుకు రమ్మని జగన్మోహన్ రెడ్డిని అడుగుతుంది, ఆయన ఏమన్నా నాకు సెక్యూరిటీ ప్రాబ్లం అవుతుంది, నన్ను నేను రాలేను, అవసరమైతే వీడియో కాన్ఫరెన్స్ ద్వారా వస్తా అన్నాడు. కోర్టు అని రమ్మంటున్నా, ఎందుకు వెళ్ళట్లేదు అంటారు?
భయపడుతున్నారా? అది భయపడుతున్నారా?
ఎవరికి?
లేడీస్ ఏమన్నా రోడ్డు మీదకి వస్తే బుద్ధి చెప్తారని అదేనేమో మరి భయపడుతున్నారేమోనండి. అంటే లేడీస్ ఖచ్చితంగా భయపడతారు. నిన్న కూడా ఏదో ర్యాలీ వెళ్తుంది, వైసీపీ ర్యాలీ. ఒక ఆడ మనిషి జెండా పట్టుకొని సరిగ్గా సమాధానం చెప్పింది. అంటే భయ భయపడే వ్యక్తులు వాళ్ళు, భయం లేని వ్యక్తులు ఈ ప్రభుత్వ వ్యక్తులు.
సరే, అదేవిధంగా మన నిన్నగా మొన్న తుఫాన్ వచ్చింది. తుఫాన్లో జగన్మోహన్ రెడ్డి గారు అన్న ఒక రోజులో పంట నష్టం వచ్చేసి జరిగిపోయింది, ఒక రోజులో జరిగిపోద్దా, జరగదు కదా, ఎక్కువ రోజులు చేయాలన్నారు. ఇవాళ సెంట్రల్ కమిటీ వచ్చింది, పంట నష్ట పరిహారం చూస్తుంది, వెళ్ళి ఏ ఏ ఏరియాలో నష్టపోయారు ఆ ఏరియాలో చూస్తుంది, దాన్ని ఎలా చూస్తారు? అంటే జగన్మోహన్ రెడ్డి ఏమన్నా ఒక రోజులో ఎలా చేస్తారని చెప్పి అన్నాడు. మరి ఇప్పుడు గవర్నమెంట్ అయినా కంటిన్యూ ప్రాసెస్ చేస్తుంది, దాన్ని ఎలా చూస్తారు?
కానీ గత ప్రభుత్వంలో ఎన్నో తుఫాన్లు వచ్చినాయి, ఎన్నో పంటలు కొట్టుకుపోయినాయి. కనీసం వాళ్ళ దగ్గరికి వెళ్ళి పరామర్శించడం కానీ వాళ్ళ నష్టపరిహారం చెల్లించడం కానీ జరిగిందా? ఈ రోజు అంత పెద్ద వయసు అయినా కూడా జనాల దగ్గరికి వెళ్ళి ఏకక్షమాలు కనుక్కుంటా, వాళ్ళకి ఏం నష్టం జరిగింది కనుక్కుంటా, వాళ్ళకి న్యాయం చేసే పద్ధతిలో ఉన్నారంటే ఎవరికి నమస్కారం పెట్టాలండి చెప్పండి? అది కనపడుతుంది కదా, జనానికే కనపడుతుంది కండి. మనం చెప్పుకునేదే ఉంది, జనమే అంటున్నారు కదా. ఎక్కడికి వెళ్ళినా మీకు అవమానాలు తప్ప ఇంకేమైనా జరుగు మంచి జరుగుతుందా?
అయినా అయినా నేనే వస్తానని ఎందుకు ఎలా ధైర్యంగా చెబుతున్నాడు అంటారు? నెక్స్ట్ నేనే వస్తాను, నా గవర్నమెంట్ అని చెబుతున్నాడు కదా.
ఇద్దరు రాత తర్వాత చూద్దాం, మూడు సంవత్సరాల తర్వాత. నెక్స్ట్ సంవత్సరం నాకు జరిగిపోయింది, మూడు సంవత్సరాల తర్వాత అతను వస్తారు, మరి ఈ ప్రభుత్వం వచ్చిద్దో తెలిసిపోద్ది కదా జనానికి కూడా. అండి అంతే కదా.